హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు నేను మా చెల్లి బర్త్డే చేయాలనుకుంటున్నానండి. ఈ ఇయర్ దానికి గుర్తుండిపోయేలా చేద్దామనేసి నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఒక మంచి ప్లేస్ గురించి. అది మన బడ్జెట్కి తగ్గట్టుగా ఉండాలి అనేసి ఆలోచిస్తే ఈ మధ్య ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న ఒక మంచి ప్లేస్ అయితే నాకు గుర్తొచ్చింది. ఇంకా ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళిపోయానండి. అక్కడ వెళ్ళి చూడగానే మతిపోయిందండి. అసలు మన బడ్జెట్ తగ్గట్టుగా ఇంత మంచి ప్లేస్ దొరుకుతుందా అనిపించింది నాకైతే. అసలు అక్కడ ఏ పార్టీస్ చేసుకోవచ్చు ఏంటని ఆలోచిస్తున్నారు. ఇంకెందుకు లేట్, నేను చెప్పేస్తాను వినేయండి. అంటే ఇక్కడ మనము బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, love anniversary, marriage anniversary, family gatherings and up to thirty members వరకు అక్కడ వెళ్ళి ఫుడ్ కూడా available ఉందండి. ఫుడ్ కూడా తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చండి. మీ ఓల్డ్ మెమరీస్ని గుర్తు చేసుకుంటే న్యూ మెమరీస్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎల్ఈడి స్క్రీన్ కూడా available ఉందండి. మీ ఓల్డ్ వీడియోస్ కూడా అందులో ప్లే చేసుకొని మీరు చూసుకొని ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటని ఆలోచిస్తున్నారా? చాలా తక్కువ ప్రైజెస్ అండి. ఇంత తక్కువ ప్రైజెస్కి ఇంత మంచిగా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు అంటే మాటలు కాదు. అండ్ ఇక్కడ ఇంకెందుకు లేట్, ఆ సీక్రెట్ అయితే రివీల్ చేసేస్తుందండి. ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటని చెప్పేసి. Five members entry and name board and letters and balloon stand and free cool cake, bubbles entry one triple నైన్కి మాత్రమేనండి. Two hours each add one పర్సన్కి టూ హండ్రెడ్ అండి. Cold fire entry and two slots five hundred అండి. Fog entry and thousand rupees అండి. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి కదా. సీక్రెట్ అయితే నేను రివీల్ చేసేసాను. వెంటనే ఇంకెందుకు లేటు, మీరు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోండి. అండ్ చూసారా, అస్సలు నాకైతే అక్కడ నుంచి రావాలనిపించలేదండి. మా చెల్లి ఎప్పుడు బర్త్డే వస్తుందా, ఎప్పుడు సెలబ్రేట్ చేద్దామా అనేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను. అంతే అంతేకాదండి, ఇక్కడ అప్ టు థర్టీ మెంబర్స్ వరకు మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీస్ అయినా, ఎలాంటి ఈవెంట్ అయినా, అవుట్డోర్ ఈవెంట్స్కైనా మేము అవైలబుల్గా ఉంటామండి. మీరు వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఫుడ్ తినండి, ఎంజాయ్ చేయండి. మీ హ్యాపీనెస్ మా బాధ్యత. మీరు మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడ చేసుకునేలాగా మేమైతే చేస్తాం. అక్కడ ఫుడ్ తినేసి రిలాక్స్ అవ్వడానికి కూడా మాకు ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంచామండి. సో మీకు లొకేషన్ కూడా ఎక్కడ ఏంటనేది నేను ఎండింగ్లో ఇస్తాను. మీరు వెళ్ళి ఒకసారి ఆ పేజ్ని కూడా చెక్అవుట్ చేసేయండి. లింక్ ప్రొవైడ్ ప్లేస్ ఎక్కడంటే తగరపువలస నియర్ బై మోడుగుల్ టెంపుల్ అంటే సంగివలస, విశాఖపట్నం దగ్గరలో. సో ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్లో ఉంది. సో దానికి ఫోన్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. Thank you for watching.